ఆయుర్వేదం. ప్రతి తల్లిదండ్రులు ఈ చలికాలంలో వారి పిల్లలకి తప్పకుండా ఇవ్వాల్సిన ఇమ్యూనిటీ బూస్టర్ కషాయం. చలికాలంలో పిల్లలు దగ్గు, జలుబు మరియు ఇతర ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఉండడం కోసం ఇమ్యూనిటీ పెంచే దివ్య ఔషధం ఈ కషాయం. కషాయం తయారీకి కావలసిన పదార్థాలు: ఒకటి అల్లం ఒక అంగుళం, రెండు వాము అర టీ స్పూన్, మూడు మిరియాలు అర టీ స్పూన్, నాలుగు దాల్చిన చెక్క ఒక అంగుళం, ఐదు పుదీనా ఆకులు లేదా తులసి ఆకులు గుప్పెడు, ఆరు నీళ్లు అర లీటర్, ఏడు బెల్లం స్వల్పంగా, ఎనిమిది పసుపు అర టీ స్పూన్. కషాయం తయారీ విధానం: ముందుగా ఒక జార్లో అల్లం ముక్కలు, వాము, మిరియాలు, దాల్చిన చెక్క, పుదీనా ఆకులు, కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తరువాత ఈ మిశ్రమాన్ని గిన్నెలో వేసి అందులో నీళ్లు పోయాలి. తరువాత ఈ గిన్నెను స్టవ్ మీద ఉంచి నీరు మరిగే వరకు ఉంచాలి. నీరు మరిగిన తరువాత మరో రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఈ నీటిలో బెల్లం, పసుపు వేసి కలపాలి. బెల్లం కరిగిన తరువాత వడకట్టి కప్పులో పోసి సర్వ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కషాయం తయారవుతుంది. దీనిని వేడి వేడిగా తాగడం వల్ల చలి నుండి ఉపశమనం కలగడంతో పాటు ఆరోగ్యానికి కూడా మేలు కలుగుతుంది. కషాయం యొక్క ఉపయోగాలు: జలుబు, దగ్గు, గొంతునొప్పి వంటి సమస్యలు తగ్గుతాయి. ఇన్ఫెక్షన్లు దరి చేరకుండా ఉంటాయి. బరువు తగ్గవచ్చు. శరీరంలో జీవక్రియల రేటు పెరుగుతుంది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు కలుగుతుంది. ఈ కషాయాన్ని తయారు చేయడం చాలా సులభం. పైన తెలిపిన విధంగా ఎవరైనా చాలా తేలికగా దీనిని తయారు చేసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున తీసుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.